अल्लाह का एहसान और मेरे माँ बाप की दुआ, सरकार दो आलम सल्लल्लाहु अलैहि वसल्लम का सदका, बुजुर्गान दीन का सदका, अल्लाह वालों की महफिल में आने का शर्फ मुझे हासिल हुआ है। అల్హమ్దులిల్లాహ్, ఈ ప్రాంతం అన్ని కులాలు అన్ని మతాలకు చెందిన వాళ్ళు ఇక్కడ నివసిస్తారు కాబట్టి నేను కేవలం ఉర్దూలోనూ హిందీలోనూ మాట్లాడితే మిగతా సోదరులకు అర్థం కాదు కాబట్టి తెలుగులో మాట్లాడాలనుకుంటున్నా. అల్లా యొక్క గృహం ఎక్కడ ఉంటుందో అక్కడ చుట్టుపక్కల ప్రాంతంలో అల్లా యొక్క రహమత్ నాజిల్ అవుద్ది. అల్లా సుబ్హానహు వ తఆలా రబ్బుల్ ముస్లిమీన్ కాదు, మొహమ్మద్ ప్రవక్త రహమతుల్ ముస్లిమీన్ కాదు, అల్లా సుబ్హానహు వ తఆలా రబ్బుల్ ఆలమీన్. విశ్వంలో ఉన్న ప్రతి ఒక్కరి మీద కరుణా కృప చూపించేది అల్లా సుబ్హానహు వ తఆలా. అదేవిధంగా మొహమ్మద్ ప్రవక్త రహమతుల్ ముస్లిమీన్ కాదు, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరి మీద రహమత్ దయా చూపించే వ్యక్తి మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు. సోదరులారా, మస్జిద్ అనేది మనిషి ప్రళయం దాకా చెడు నుంచి దూరంగా ఉండాలా, మంచిని ఆస్వాదించాలా, బ్రతికిన రోజులు ఏ విధంగా బ్రతకాలా, చనిపోయిన తర్వాత అల్లా దగ్గర తల దించుకొని నిలబడకుండా సంతోషంగా స్వర్గంలో ఎలాగ వెళ్ళాలనే మార్గాన్ని చూపించేదే మస్జిద్.
సుబ్హానల్లాహ్, సుబ్హానల్లాహ్, బేషక్.
చాలా మందికి ఇస్లాం ధర్మం అంటే ఏదో ఒక రకమైన బ్యాడ్ ఫీలింగ్ క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇస్లాం ధర్మం అంటే సర్వ మానవ వాళ్ళని సమానంగా చూసేదే ఇస్లాం ధర్మం.
సుబ్హానల్లాహ్, సుబ్హానల్లాహ్,
ఇస్లాం ధర్మంలో మహారాజు వచ్చినా లేదా పని చేసుకునే కర్షకుడు వచ్చినా ఎవరు ముందు వస్తే ముందు సప్లో వాళ్ళు నిలబడతారు. ముందు సప్లో కర్షకులు నిలబడి ఆలస్యంగా మహారాజు వస్తే చెప్పుల దగ్గర నిలబడి నమాజ్ చదువుకోవడం నేర్పించిందే ఇస్లాం.
సుబ్హానల్లాహ్, బేషక్.
ఇస్లాంలో వర్గ విభేదాలు ఉండవు, ఇస్లాంలో తారతమ్యాలు ఉండవు. రంగును చూసి, డబ్బును చూసి, రూపాన్ని చూసి వాడికి పెద్దపీట వేయరు. ఎవరి దగ్గర అల్లా ప్రవక్త గారి చూపించిన మార్గంలో నడిచే శక్తి సామర్థ్యాలు ఉంటాయో వాళ్ళే ఇస్లాంలో ముందుకు వెళ్తారు. అదేవిధంగా ఈరోజు భారతదేశంలో సర్వమత సమానత్వం కోసం, అదేవిధంగా హిందూ, ముస్లిం, దళిత, క్రైస్తవ సోదరులందరూ కూడా ఐక్యమత్యంగా జీవిస్తున్నారంటే గర్వంగా దానికి కారణం సూఫీలని మేము చెప్పక తప్పదు.
సుబ్హానల్లాహ్, బేషక్.
సోదరులారా, చర్చిలో క్రైస్తవ సోదరులు వెళ్తారు, దేవస్థానంలో హిందూ సోదరులు వెళ్తారు, మస్జిద్లో ముస్లింలు వెళ్తారు, కానీ దర్గాలో అందరూ వస్తారు. సూఫీవిజం అనేది ఒక ఒక కులానికి ఇంకొక కులానికి మధ్య వారాదిలాగా పనిచేస్తుంది. సూఫీ అంటే అందరినీ కలుపుకొని పోయేవాడు. సూఫీ అంటే తన తప్పులను తెలుసుకుంటూ ప్రజలకు సరైన మార్గం చూపించేవాడు. సూఫీ అంటే ఎవరికి నొప్పించకుండా ఎదుటి మనుషుల కష్టాన్ని దూరం చేసేవాడు. ఈరోజు కొన్ని జమాత్లు వచ్చేసినాయి. వాళ్ళకి ఏమవుతుందంటే తొందరగా పేరు రావాలా, తొందరగా మేము జనాలు మా వైపు చూడాలనే ఒక ఆలోచనతో ఎవరైనా ఏదైనా చేస్తే వాడు షిర్క్ చేస్తున్నాడు, వీడు బిద్దత్ చేస్తున్నాడు, వాడు స్వర్గానికి వెళ్ళడు, వీడు నరకానికి వెళ్తాడు, వాడు జహన్నానికి వెళ్తాడు అంటారు. స్వర్గానికి నరకానికి జహన్నం వెళ్ళాలా, ఎక్కడికి వెళ్ళాలనేది డిసైడ్ చేసేది అల్లా సుబానా తాలా. ఎవరైతే అల్లాతో సమానంగా నేను అని చెప్తాడో నా దృష్టిలో వాడే పెద్ద బిద్దతి, పెద్ద షిర్క్ వాడు. నేను జన్నత్కి వెళ్తానా జహన్నంకి వెళ్తానా ఎవరు డిసైడ్ చేయాలా? అల్లా డిసైడ్ చేయాలా. కానీ ఈ జమాత్ల పెద్దలు కొంతమంది ఇమాం మౌజన్లు మస్జిద్లలో మైకు పట్టుకుంటే ఏదో ఒకటి చెప్పాలి కాబట్టి పిచ్చి పిచ్చిగా చెప్తున్నారు. అటువంటి ఆటలు నెల్లూరులో కొనసాగనివ్వము. ఏ జమాత్కి చెందిన వ్యక్తి అయినా కానివ్వండి, ఏ జమాత్కి చెందిన ఆలిమైనా కానివ్వండి, మీకు నచ్చిన విధానంతో మీ ప్రార్థనలు మీరు చేసుకోండి. ఇతర జమాత్ల వాళ్ళ గురించి వాడు షిర్క్ చేస్తున్నాడు, వీడు బిద్దత్ చేస్తున్నాడు, వాడు అహ్లే హదీసీడు, తబ్లీగ్ జమాత్ వాడు అహ్లే సున్నత్ అని చెప్పి ముస్లింలను ముక్కలు చేసే ప్రయత్నం కానీ చేస్తే మీకు ప్యాక్ చేసి నెల్లూరు నుంచి బయట ఇసిరేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఇకపోతే ఆస్థానాయే మష్కూరియా, మష్కూర్ అలీ సాహెబ్ గారు నన్ను చాలా బాగా ప్రేమించేవారు. నెల్లూరుకు వచ్చినప్పుడు ఆయన ఎక్కడ వచ్చి ఆస్థాన యూసుఫియా కొన్ని వేల మందికి తెలిసిందంటే అందులో మష్కూర్ అలీ షా ఖాదరి గారి యవ్వనం, అతని రక్తం, అతని శ్రమ, అతని ధనం, అతని త్యాగ ఫలితమే ఈరోజు యూసుఫ్ అలీ షా ఆస్థాన ఆ రేంజ్లో రావడానికి కారణం. ఎందుకంటే మష్కూర్ అలీ షా దగ్గర నేను ఎక్కడ స్వార్థం చూడలేదు. ప్రతి ఒక్కరిని తన బిడ్డల్లాగా ప్రేమించేవాడు అతను. నిండు కుండ, నిండు కుండ, మన ఒక సామెత ఉంది, నిండు కుండ బెణకదు తొణకదు అని చెప్పి. అతనిలో ఇర్ఫానియత్ కానివ్వండి, అతనిలో అన్ని సర్వం తెలిసిన వాళ్ళు అతను. మా సూఫీలు చెప్తుంటారు, సున్మున్ బుక్మున్ మంజా యార్ సబ్ కుచ్ జాన్ గయా తో దబ్కి మార్ అని చెప్పి. అటువంటి వ్యక్తి అతను.
అన్ని సర్వం తెలిసిన వ్యక్తి అతను. ఈరోజు మష్కూర్ అలీ షా గారి గురించి అతని పేరు మీద ఒక మస్జిద్ పెట్టడం అది కరెక్ట్. అది అతని పేరు మీద ఇంకా చాలా సేవా కార్యక్రమాలు చేయాలా. వాళ్ళ బిడ్డలు కూడా స్వార్థం లేదు వాళ్ళకు, వాళ్ళు కూడా ఎక్కడ స్వార్థంతో వాళ్ళు వెళ్ళటం లేదు.
బేషక్
వాళ్ళు వాళ్ళు సర్వమత సమానత్వం కోసం, అదేవిధంగా పేదరికంతో అల్లాడుతున్న ప్రాంతాల్లో దీన్ని ముందుకు తీసుకొని వెళ్తూ సర్వమత సమానత్వాన్ని, సూఫీజాన్ని ప్రజలకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు.
బేషక్
వాళ్ళందరూ కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్. వాళ్ళు ఉద్యోగం చేసిన రోజులు జీతం వస్తుంది, ఉద్యోగం వెళ్ళిపోతే పెన్షన్ వస్తుంది. వాళ్ళు వచ్చి ఇక్కడ ఇంట్లో కూర్చొని నమాజ్ చదువుకొని తజ్వీ తిప్పుకుంటూ మురీద్లను ఇంటికి పిలిపించుకొని వాళ్ళకు దువా చేసుకుంటూ బ్రతకొచ్చు. కానీ ఊరు కానీ ఊర్లలో ఎక్కడెక్కడ మారు ప్రాంతాల్లో ఎక్కడైతే పేదరికం ఉంటుందో, ఎక్కడైతే అజ్ఞానం ఉంటుందో అటువంటి ప్రాంతాలకు వెళ్ళి అక్కడ దీన్ని వ్యాపింపచేసే కార్యక్రమం వాళ్ళు చేస్తున్నారు. నిజంగా వాళ్ళకు నా సలాంలు తెలియజేసుకుంటున్నాను.
బేషక్ బేషక్ సుబ్హానల్లాహ్ సుబ్హానల్లాహ్.
అహ్లే సున్నతుల్ జమాత్ అంటే అహ్లే తబ్లీగ్ ఎవరు చేశారు? సర్కారీ దోలం సల్లల్లాహు సల్లం గారు తబ్లీగ్ చేశారు. తబ్లీగ్ జమాత్ అంటే వాళ్ళు కాదు, మేమే తబ్లీగ్ జమాత్, మేమే తబ్లీగ్ చేస్తున్నాం.
గరీబ్ నవాజ్
భారతదేశంలో ఈరోజు ముస్లింలు ఇంతమంది వచ్చినారంటే దానికి కారణం ఎవరంటే అతాయ రసూల్ హిందల్ వలీ ఖాజా గరీబ్ నవాజ్ గారు వచ్చి ఇక్కడ తబ్లీగ్ చేయబట్టే ఈరోజు జాదుగర్, ఒక పెద్ద జాదుగర్ ఉండాడు అతను, జైపాల్ అతని పేరు, ఫజల్ బైకి తొందర ఎక్కువ, జోగి జైపాల్.
జోగి జయపాల్
అతను ఏంటంటే రకరకాలుగా ఖాజా గరీబ్ నవాజ్ గారికి అడ్డు తగిలినాడు. అయితే ఏదైతే కాసా ఉంటుందో, కాసా అంటారనమాట, ఫకీర్ల దగ్గర ఉంటుంది కాసా, అది దాంట్లో అనాసాగరం అనే ఒక చెరువును లోపలికి తీసుకున్న తర్వాత కాళ్ల మీద పడి ఇస్లాంని అతను స్వీకరించినాడు. అటువంటి త్యాగాలు చేసింది ఎవరు? సూఫీలు. కాబట్టి తబ్లీగ్ జమాత్ అంటే సూఫీలే. అహ్లే హదీస్ అని వాళ్ళు చెప్పుకుంటున్నారు. అహ్లే హదీస్ అంటే ఎవరు? మేమే. ఖురాన్ హదీస్ మొహమ్మద్ ప్రవక్త గారు చూపించిన మార్గంలో మేమే నడిచేది. కాబట్టి అహ్లే హదీస్ కూడా మేమే. కానీ మాలో ఉన్న చిన్న తప్పు ఏంటంటే ఐదు పూట్ల నమాజ్ మేము చదవము, ఐదు పూట్ల నమాజ్ మేము చదవము. మా పీరే ముర్షద్లు కూడా నమాజ్ చదవరు. క్యా సాహెబ్ అల్లా రుహానీకి నమాజ్ పడతా హూం బేటే. నువ్వు నమాజ్ రుహానీకి చదివేటప్పుడు ఖానా కూడా నా రుహానీగా తిను. నమాజ్ రుహానీ నమాజ్ నువ్వు చదివేటప్పుడు అన్నం కూడా రుహానీ, ఖాళీ బాస్ సున్నా రఖదానా సాహెబ్ ఖానా ఖలానా అని, సాహెబ్ మచ్చి సాలా సుంగో రఖదాలో, సాలా गोश्त का साला साहब सुंदर रख डालो। तुम्हें कब पांच वक्त की नमाज पढ़ता है तब तीन वक्त का खाना खाओ कर बोला। మాలో మార్పు రావాలా.
అహ్లే సున్నతుల్ జమాత్ ఎప్పుడు దాకైతే భారతదేశంలో ఉంటుందో, అహ్లే సున్నతుల్ జమాత్ ఎప్పుడు దాకైతే ఈ ప్రపంచంలో ఉంటుందో అప్పటిదాకా ముస్లింల జోలికి ఎవరు రారు. ఎందుకంటే అహ్లే సున్నతుల్ జమాత్ అందరినీ కలుపుకొని వెళ్తుంది. సర్కారు దోలం సల్లల్లాహు సల్లం యహూదన్ ఎవరైతే ఉంటుందో ఇంట్లో ఉన్న చెత్త చెదారాన్ని చిమ్మి సర్కారీ దోలం సల్లల్లాహు సల్లం పైన వేసేది. ఒకరోజు ఆమె అనారోగ్యంతో బాధపడుతుంటే ఆమె ఆరోగ్యం కోసం వాళ్ళ ఇంటికి పోయి దువా చేసింది మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు సల్లం గారు. అదేవిధంగా తాయిఫ్లో జరిగిన సంఘటనను మేము మర్చిపోకూడదు. సర్కారీ దోలం సల్లల్లాహు సల్లం మీద కొంతమంది చిల్లర బిడ్డ పిల్లల చేత రాయితో కొట్టిస్తే అతని పిషాని ముబారక్కు దెబ్బ తగిలి రక్తం కిందకు వస్తుంది. రక్తం కింద పడే లోపల అల్లా జల్లె జలాలహు చెప్తాడు, ఏ జిబ్రాయిల్ అమీన్, ఆ రక్తపు చుక్క భూమి మీద పడే లోపల తాయిఫ్ని సర్వనాశనం చేసేయమని చెప్పి. జిబ్రాయిల్ అమీన్ వచ్చి మొహమ్మద్ ప్రవక్త గారిని అడుగుతారు, ఏ సల్లల్లాహు సల్లం గారు, అల్లా సుబానతాల ఈ విధంగా నాకు ఆజ్ఞాపించారు తాయిఫ్ని సర్వనాశనం చేసేయమని చెప్పి, మీరేం చెప్తారని అడిగితే వాళ్ళు అమాయకులు, వాళ్ళని క్షమించమని చెప్పిన కారుణ్యమూర్తి మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు సల్లం. ప్రపంచంలో శాంతి సందేశం ఇచ్చేది ముస్లింలే. అయితే కొంతమంది జమాత్లు ఇజ్రాయిల్ కంట్రీకి చెందిన యహూదులతో కలిసి ఇస్లాంను సర్వనాశనం చేస్తూ మొహమ్మద్ ప్రవక్త గారి ప్రేమను ముస్లింల గుండెల్లో నుంచి తీసే ప్రయత్నం చేస్తున్నారు. అటువంటి వాళ్లతో మేము దూరం ఉండాలి. సోదరులారా, మనమందరం కూడా భారతదేశంలో ఉన్నాం, ఈ దేశాన్ని ప్రేమిస్తున్నాం. ఈ దేశం కోసం అందరికన్నా ఎక్కువ త్యాగాలు చేసింది ముస్లింలే. ముస్లింలలో కూడా ఎక్కువ త్యాగాలు చేసింది సూఫీలు అన్న సంగతి ఎంతమందికి తెలుసు చెప్పండి. ఈరోజు మనలో ఆలింలు లేరు కాబట్టి, ఈరోజు మాలో ఆలిములు ఉన్నా కానీ బహిరంగంగా బయటికి వచ్చి చెప్పలేకపోతున్నారు కాబట్టి కొన్ని జమాత్ల వాళ్ళు మా జమాత్లు మా జమాత్ పెద్దలు చేశారని చెప్పి, ఈ జమాత్లన్నీ వచ్చి వంద సంవత్సరాలే స్వామి, వేల సంవత్సరాల నుంచి గౌసపాక్ సర్కార్ కానివ్వండి, ఖాజా గరీబుల్ నవాజ్ కానివ్వండి, అదేవిధంగా మనకు ఎవరైతే గుల్బర్గా షరీఫ్ కానివ్వండి, బఖ్తార్ కాకి రహమతుల్లాలే కానివ్వండి, వీళ్ళందరూ కూడా అలోహక్ పండవి కానివ్వండి, ఖాజా అష్రఫ్ మఖ్దూమ్ జహాంగీర్ సుమ్నాని రహమతుల్లాలే కానివ్వండి, వీళ్ళంతా సూఫీలంతా ఈ దేశంలో వచ్చి ఈ దేశంలో సర్వమత సమానత్వాన్ని తెలియజేసి ఈ దేశంలోనే సమాధి అయిపోయి ఇక్కడే వాళ్ళ దేహాన్ని ఖననం చేసుకున్న మహనీయులు సూఫీలు. కాబట్టి సోదరులారా, ఎప్పుడు దాకా మనం సూఫీజాన్ని పట్టుకొని ముందుకు వెళ్తామో, ఎప్పుడైతే మనం పీరి మురీదిలో ఉంటామో అప్పటిదాకా నా దేశంలో, ఈ ప్రపంచంలో, నా రాష్ట్రంలో సర్వమత సమానత్వం ఉంటుంది. అదేవిధంగా ఏదైతే ఆస్థానే మష్కూరియా వాళ్ళు చేస్తున్న సేవలు ఉన్నాయో దాన్ని నిజంగా మనమందరం కూడా ప్రశంసించాలా. వాళ్ళు చేసే ప్రతి మంచి కార్యక్రమంలో మనమందరం కూడా మన వంతు సహాయ సహకారం కానీ చేస్తే ఖచ్చితంగా వాళ్ళు ఏదైతే ఆలోచన, వాళ్ళు ఏదైతే పసిబిడ్డలకు విద్యాబోధన చేయాలా, కులాలకు మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి విద్యాబోధన విద్యాబోధన చేయాలా, మద్రసాలు స్థాపించి ఆ మద్రసాలో కేవలం ఉర్దూ అరబీ కాకుండా అన్ని ప్ర ప్రపంచంలో ఒక వ్యక్తి జీవించడానికి కావాల్సిన వనరులు ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళకు నేర్పించాలని ఏదైతే తపన వాళ్ళలో ఉందో, ఎందుకంటే వాళ్ళు కూడా హైలీ ఎడ్యుకేటెడ్ పర్సన్స్ కాబట్టి అటువంటి వ్యక్తులకు మనం అందరి సహాయ సహకారం అందించాలని చెప్పి కోరుకుంటున్నా. మీరందరూ కూడా ఏదైతే ఆస్థాన మష్కూరియాకు చెందిన ఎవరైతే సజ్జాద నషీన్లు ఉన్నారో వాళ్లకు మీ అందరి సహాయ సహకారం అందిస్తామంటే ఖచ్చితంగా లబ్బాయ్ మేము కూడా సహాయ సహకారం అందిస్తామని గట్టిగా చెప్పండి. మేము కూడా సహాయ సహకారం అందిస్తాం. ఓకే, అస్సలాము అలైకుం, శుక్రియా.
साहब टाइम ना है, जिदा लाभ गया, चार हो गया।